జగన్మోహన్ రెడ్డి ఏది చేశాడు ఒక్కటి చూపించండి. ఏం చేశాడు మహిళలకి? ఎక్కడ చేశాడు? ఏం చేశాడు? ఎవరికి చేశాడు? పోనీ ఆ చేసిన వాళ్ళనన్నా ఒకళ్ళని చూపించండి, ఇదిగో మాకు ఇది వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని ఒక 10 మంది మహిళలతో మీరు చెప్పించండి, చూపించండి. ఏమి ఇచ్చాడో వాళ్ళకి? ఆటోలు ఇచ్చాడా, కార్లు ఇచ్చాడా, లేకపోతే బళ్ళు ఇచ్చాడా, లేకపోతే లోన్ ఇచ్చాడా, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టాడా? ఏ ఆడవాళ్ళని బాగు చేశాడండి ఆయన?
మేడం నమస్తే అండి. ఏంటి ఈ రోజున చంద్రబాబు లోకేష్ దావోస్ వెళ్ళారు, దాన్ని వైసీపీ వాళ్ళు వర్గీకరిస్తూ వీళ్ళు అందరూ ఇక్కడ దోచుకున్నది అక్కడ దాచుకోవడానికే వెళ్ళారు, అసలు రాష్ట్రం గురించి ఆలోచించే తత్వం అసలు వీళ్ళకి లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
మనం చెప్పడం అండి, మన కళ్ళకు కనబడతానే ఉంది కదండి. చంద్రబాబు గారు లోకేష్ ఎందుకు వెళ్ళారండి దావాస్? అక్కడికి వెళ్ళి అందరి దృష్టిలో పడాలని చెప్పి అన్ని కంపెనీల వాళ్ళతో మాట్లాడాలి, అలా ఉంటేనే రేపు మనకి ఆంధ్ర కంపెనీలు వస్తాయని అది చేయటానికి వెళ్ళారండి. ఎంతసేపు దోసుకున్నారు, దాచుకుంటానికి వెళ్ళారు. నువ్వు దోసుకున్నావు కాబట్టి దాచుకోవటానికి అక్కడని ఇక్కడ ప్రత్యేక ఫ్లైట్ వేసుకుని లండన్ అన్నావు, అక్కడి నుంచి ఇంకెక్కడికో వెళ్ళావు, మధ్యలో భార్యను తీసుకుని వెళ్ళి అవన్నీ చేసుకుని చెప్పా పెట్టుకుని అన్నీ దాచుకుని వచ్చావు. అంటే అందరూ నీకులాగా దాచుకోవటానికే ఉన్నారా అన్నట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. అదైతే తప్పండి. వాళ్ళు ఏంటంటే ఎంతసేపు కంపెనీలు ఏవో ఒకటి తీసుకురావాలి, ఆంధ్ర భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, యూత్ అంతా ఉద్యోగాలు రావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు తండ్రి కొడుకులు చలి అని ఎండ అని లేకుండా తిరుగుతూ ఉన్నారు. అదే ఇప్పుడు మరి ఈయన IT minister ఉన్నప్పుడు వైసీపీలో ఏం చేశారండి? అక్కడ దుప్పట్లు కప్పుకోవాలి, అంత చలి వేస్తుంది, సటర్లు వేసుకోవాలి అన్నట్టుగా మాట్లాడారండి. కోడి అన్నారు, గుడ్డు అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, రకరకాలుగా మాట్లాడారు. ఒక్క ఉద్యోగం తీసుకొచ్చారండి? రాష్ట్రాన్ని దివాలు తీసి అక్కడ పెట్టారు. ఈరోజు అలా మాట్లాడటానికి సిగ్గు శరం అనేది ఉండాలి వాళ్ళకి. అదైతే మేము ఖండిస్తున్నాము. వాళ్ళు వెళ్ళింది మాత్రం కంపెనీల కోసమే, దానివల్ల మనకి ఇంకా కంపెనీలు వస్తాయని మేమందరం కూడా ఆశపడుతున్నామండి.
అంటే మేడం పక్కన చంద్రబాబు గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కంపెనీస్కే తన పేరు పెట్టుకుని నేనే తీసుకొచ్చానని చెప్పి క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దాని గురించి ఏం చెప్తారు?
అసలు ఆయన తీసుకొచ్చింది ఏముందండి? జగన్ గారు తీసుకొచ్చిన ఏదో ఒక్కటి ఉందండి అసలు, ఒకటి చూపించండి. ఇక్కడ రాయలసీమలో నీళ్లు కూడా లాస్ట్కి సినిమా సెట్టింగ్ ఏదో వేసి పెట్టారు. మళ్ళీ అటు వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళన్నీ గేట్లు ఎత్తుకుని వెళ్ళిపోయారు. మనం అందరం చూసాం టీవీలో. అది మనం వాళ్ళు చెప్తే మనం నమ్మట్లా, మనం కళ్తా మనం చూసాం జరిగినాయి అన్నీ కూడా. అవన్నీ చేసింది వాళ్ళండి. అలా ఇప్పుడు వీళ్ళు అలా చేయట్లేదు కదండి, వాస్తవంగానే చేస్తున్నారు. ఇదిగో చేసామని చెప్పి చూపిస్తున్నారు, చెప్పినవన్నీ చేస్తానే ఉన్నారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే మరి ఇంట్లో వాళ్ళ సొంత బాబాయిని చంపుకునే ఏమీ తెలియదు అన్నట్టు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని చెప్పి 5 సంవత్సరాలు కళ్ళు మూసాడు ఆంధ్ర జనానికి. ఇప్పుడు వాళ్ళు అన్నీ వాళ్ళు చేయటము యువతరాళ్ళ మీద పడి ఇలాగ వాళ్ళు చేశారు వీళ్ళు క్రెడిట్స్ ఓరియంట్ ఆడు బాగుంది ఏంటి అసలు ఇవన్నీ ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి సిగ్గుసారం అనేది ఉండాలి కదండి. ఆయన ఒకటి చేయకపోగా చేసేవాళ్ళని కూడా ఇలాంటి మాటలు మాట్లాడి బాధ పెడుతున్నాడు అనవసరంగా. వాళ్ళలాగా ఎవరు చేశారండి అసలు? వాళ్ళు చేసింది ప్రతిదీనండి, ఏది చూడండి ప్రతి దాంట్లో డబ్బులు కూడా దండగ చేసింది వాళ్ళు. రంగులేశారు, తీశారు, గోంచంచులు తెచ్చారు, తీశారు, ఎన్ని వేల కోట్లు అండి. అవన్నీ ఆంధ్ర డబ్బు కాదా?
ఈరోజు ఆంధ్ర డబ్బు ఏదో అయిపోతుంది, వీళ్ళు ఏదో పాడు చేసేస్తున్నారు, నాశనం చేసేస్తున్నారు అని అడుగుతున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి నువ్వు తెచ్చింది ఏమీ లేదు, నువ్వు చేస్తావని ఆశ లేదు, నువ్వు చెయ్యలేవు. వాళ్ళు చేస్తుంటే నువ్వు అడ్డం పడుతున్నావు, ప్రతిదానికి లెటర్లు పెడుతున్నావు కంపెనీల వాళ్ళకి కూడాను. ఇదైతే మంచి పద్ధతి అయితే కాదు కదా. ఈసారి నీకు ఆ 11 కూడా రావు. ఇలా చేస్తే నువ్వు కూడా గెలవ్వు, ఎవరు నమ్మరు. ఆ సోరీ చేశారు, ఈ సోరీ చేశారు అని చెప్పి నువ్వు పిచ్చి మాటలు మాట్లాడటమే కానీ ప్రెస్ మీట్లు పెట్టి అసలు ఆ మాటలు ఎవడు కూడా పట్టించుకోడు. ఎందుకంటే అవన్నీ చేసింది నువ్వు కాబట్టి, నీకు అలవాటు కాబట్టి అవతలాళ్ళని అలా మాట్లాడుతున్నావు నువ్వు.
అంటే మేడం అసలు ఎలా చూడొచ్చు అంటారు? పక్కన గతంలో భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి కానీ, గూగుల్ కానీ, టీసీఎస్ కంపెనీస్ కూడా మనం రీసెంట్గా చూసుకుంటే H2 company విషయంలో కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చినవి. chandrababu చేసింది ఏమీ లేదు, అసలు ప్రజలను దోచుకోవడానికే chandrababu గెలిచాడు కానీ అసలు ప్రజల్ని ఆలోచించే తత్వం లేదు chandrababuకి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ మొత్తాన్ని?
అసలు టూ మచ్గా చెప్తున్నాడండి ఆయన. ఆయన తెచ్చిన కంపెనీ ఏదైనా ఒక్కటి ఉందండి? జగన్మోహన్ రెడ్డి అనేది చేసి ఆయన ఈయన చేసిన, chandrababu గారు చేసినవి కూడా నేను చేశానని ఫోటోలు దిగాడు ఈయన ప్రతి దగ్గర. పోలవరంలో కూడా ఎంత కంప్లీట్ అయిందండి అప్పటికి. అప్పుడు తర్వాత కూడా వెళ్ళి నేనే చేశాను పోలవరం, నేనే చేశానని చెప్పుకున్నాడండి. ఆయన చేసింది ఏం లేదండి. ఎదురెత్తు తగ్గించి అవి చేసి ఇంకా నాశనం చేశాడు. మళ్ళీ ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాతే వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. అలా చెప్పుకోవడానికేనండి. ఏ కంపెనీ ఆయన తెచ్చింది లేవండి. ఆయన అయితే చేయలేడు కూడా, చెయ్యడు కూడా. వీళ్ళు చేసినవి చెప్పుకుని అన్నీ మా జగనే చేశాడు, అన్నీ మా జగనే చేశాడని వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. ఏమండి, ఒక సామెత చెప్పినట్టుగా నిజం తొందరగా బయటికి వెళ్దాం, అబద్ధం అనేది అల్లుకుపోద్ది. వచ్చి అబద్ధం చెప్పి బతుకుతున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రోజు కూడా గుడివెళ్ళ నిన్న కూడా ఏంటి మా 2029లో మా జగన్ వస్తాడు రపా రపా ఏంటి ఏంటి రపా రపా ఏంటి అసలు? అక్కడ 30 మంది 40 మంది లేరు అలా మాట్లాడేవాళ్ళు. సోషల్ మీడియాలో అంత పబ్లిక్గా నువ్వు పెడుతున్నావంటే ఏమనాలండి? ఇప్పటికైనా ఈ chandrababu నాయుడు గారు యాక్షన్ తీసుకుని అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి మూసేయాలి. ఇంకా వాళ్ళకి అలా అవకాశం ఇచ్చారనుకోండి, ఇవాళ 20 మంది రేపు 100 మందిని తీసుకొస్తాడు. ఎందుకంటే ఆయన చేసేది రౌడీయిజం, రాష్ట్రాన్ని రౌడీయిజం చేయటానికి ఇలాంటివన్నీ చేస్తున్నాడు.
అంటే అసలు రౌడీయిజం అంటే మాకు తెలియదు. అసలు రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించిన పార్టీ జగన్మోహన్ రెడ్డి. గతంలో రాజశేఖర రెడ్డి తనయుడిగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే పాలించాడు. కానీ రౌడీయిజం కానీ రాక్షసిజం కానీ అసలు ఎలాంటి పరిపాలన నేను చేయలేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అసలు వాళ్ళు మాట్లాడటానికి వాళ్ళ నోరు ఎలా వస్తుందో తెలియదు, సిగ్గు చరాలు ఉన్నాయో తెలియదండి వాళ్ళకి. మేము ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి మేము చూస్తానే ఉన్నాము. వాళ్ళ నాన్న ఏంటో మాకు తెలియదా? వాళ్ళ తాత ఏంటో మాకు తెలియదా? వాళ్ళ చరిత్రలు మాకు తెలియవండి. వాళ్ళ ఫ్యామిలీయే రౌడీ. ఇంకా ఈయన కొత్తగా వాళ్ళకన్నా ఒక ఆకు ఎక్కువే చదివాడు ఈయన. ఇంకా ఎక్కువ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమే కాకుండా యువతనంతా గంజాయికి వాటికి బానిసం చేశాడు.
ఇవి ఆయన మంచోడు, ఇది ఇది అంతా chandrababu చేశాడు అంటానికైనా ఉండాలి కదండి. ఇదంతా వాళ్ళు అంటారు చూడండి, దొంగే దొంగ దొంగ అంటాడని. ఆ టైప్లో దొంగ వాళ్ళే, రౌడీలు వాళ్ళే, చెప్పేది అవతల వాళ్ళ మీద. ఎవరైతే నమ్మరండి ఈ మాటలు.
అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి ఎలా అయితే పరిపాలించాడో మహిళలకు ముఖ్యంగా పెద్దపీట వేసాడు రాజశేఖర రెడ్డి. అలాగే రాజశేఖర రెడ్డి తనయుడిగా కొడుకుగా మహిళలకి సాధికారత ఇచ్చిన పార్టీ వైసీపీ పార్టీ. అసలు ఎన్డీఏ కుటుంబం వచ్చి అక్కడ మహిళల్ని వెన్నుపోటు పొడిచారు, అసలు మహిళలను పట్టించుకోవట్లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అదంతా ఒట్టి మాట అండి. ఆయన అసలు మహిళల కోసం ప్రత్యేకించి చేసింది అయితే ఏం లేదండి. రామారావు గారి టైంలో మహిళలకి ఆస్తిలో హక్కు అని అయ్యని ఇయ్యని కల్పించారు. తర్వాత chandrababu నాయుడు వచ్చిన తర్వాతే కదండి ఇవన్నీ డ్వాక్రా గ్రూపులు ఇవన్నీ. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మేము డ్వాక్రాలో ఉన్నాము అంటే ఆయన ద్వారానే మాకు కొంచెం సమయానికే అట్లా బ్యాంకు రుణమైనా కూడా వస్తుంది కదా మనకి. దానివల్ల ఏదో బిజినెస్లో ఏవో చేసుకోగలుగుతున్నాం. ఈ రోజు కూడా డ్వాక్రా వాళ్ళకి ఇస్తున్నారు, చేస్తున్నారు. అండ్ ఆయన చేస్తున్నప్పుడు మనం ఆయన చేశాడని చెప్పుకోవడంలో తప్పులేదు, అంతే తప్పించి ఆయన ఏం చేయలేదండి. ఆయన ఏం చేయకపోగా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
అంటే ఏంటి మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ వైసీపీ పార్టీ అంటున్నారు కదమ్మా, దాని గురించి ఏం చెప్తారు మరి?
మహిళలకి పెద్ద వైసీపీ పార్టీ కాదండి, ఈ కూటమి గవర్నమెంటే chandrababu నాయుడు గారే మహిళలకి ముందు ఉంచుతాడు అన్ని విషయాల్లోనూ. పెద్దపీట వేసినా, ఏం చేసినా, లోన్లు ఇచ్చినా, ఇంకో రకంగా ప్రోత్సహించినా, ఆటోలు ఇచ్చినా, బళ్ళు ఇచ్చినా, ఏది చేసినా కూడా chandrababu నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి ఏది చేశాడు ఒక్కటి చూపించండి. ఏం చేశాడు మహిళలకి? ఎక్కడ చేశాడు? ఏం చేశాడు? ఎవరికి చేశాడు? పోనీ ఆ చేసిన వాళ్ళనన్నా ఒకళ్ళని చూపించండి, ఇదిగో మాకు ఇది వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని ఒక 10 మంది మహిళలతో మీరు చెప్పించండి, చూపించండి. ఏమి ఇచ్చాడో వాళ్ళకి? ఆటోలు ఇచ్చాడా, కార్లు ఇచ్చాడా, లేకపోతే బళ్ళు ఇచ్చాడా, లేకపోతే లోన్ ఇచ్చాడా, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టాడా? ఏ ఆడవాళ్ళని బాగు చేశాడండి ఆయన? అదంతా ఒట్టి మాటలండి. అలా చెప్పుకోవటానికే వాళ్ళు పనికొచ్చేది.